అందరికీ నమస్కారం. శుక్రవారం నాడు లక్ష్మీదేవి ముందు ఇలా దీపారాధన చేస్తే డబ్బుకు లోటు ఉండదు. అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. శుక్రవారం నాడు ఇలా చేసినట్లయితే మంచి ఫలితం ఉంటుంది. లక్ష్మీదేవి మీ ఇంట కొలువై ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సంపద పెరుగుతుంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడడానికి అవుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలగడానికి చాలామంది రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కొన్ని పరిహారాలను కూడా పాటిస్తూ ఉంటారు. అయితే నిజానికి లక్ష్మీదేవి అనుగ్రహం కలగడానికి కొన్ని పరిహారాలు అద్భుతంగా పనిచేస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నట్లయితే సంతోషంగా ఉండొచ్చు. డబ్బుకి లోటు కూడా ఉండదు. అయితే శుక్రవారం నాడు ఇలా చేసినట్లయితే మంచి ఫలితం ఉంటుంది. లక్ష్మీదేవి మీ ఇంట కొలువై ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సంపద పెరుగుతుంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. మరి ఏ ఏ పనులు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. శుక్రవారం లక్ష్మీదేవి అనుగ్రహం కలగడానికి ఈ విధంగా దీపాన్ని 5 తమలపాకులను తీసుకోండి. 5 తమలపాకులకి గంధం రాసి పసుపు కుంకుమతో బొట్లు పెట్టాలి. ఆ తర్వాత తమలపాకుల్ని గుండ్రంగా పేర్చండి. దాని మీద ఒక మట్టి ప్రమిదని పెట్టండి. మట్టి ప్రమిదని కూడా కుంకుమ, గంధం, కుంకుమ పసుపుతో అలంకరించుకోండి. ఆ మట్టి ప్రమిదలో రాళ్ల ఉప్పును వేసి అందులో కూడా పసుపు కుంకుమ వేయాలి. రాళ్ల ఉప్పు నిండా వేసేటట్టు చూసుకోండి. తర్వాత ఇంకో ప్రమిద తీసుకొని అందులో ఆవు నెయ్యి వేసి 2 వత్తులను ఏకవత్తులు చేసి ఉప్పు వేసిన దానిపై పెట్టి దీపారాధన చేయాలి. తర్వాత ఈ దీపానికి చుట్టూ పూలు పెట్టి అలంకరించుకోవాలి. ఈ దీపానికి తర్వాత ఆరతి ఇచ్చి అక్షింతలు కూడా వేసి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సంతోషంగా ఉండడానికి అవుతుంది. శుక్రవారం నాడు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడానికి ఆవులకు పచ్చగడ్డి పెడితే మంచిది. లేదంటే నెయ్యి, బెల్లం కలిపిన ఆహారాన్ని పెట్టవచ్చు. శుక్రవారం నిద్రపోయే ముందు లక్ష్మీదేవి విగ్రహానికి మల్లెపూలను సమర్పిస్తే మంచిది. డబ్బుకి ఇబ్బంది ఉండదు. వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉన్నట్లయితే లక్ష్మీదేవికి గులాబీ పూలను సమర్పిస్తే చాలా మంచిది. దాంపత్య జీవితం బాగుంటుంది. శుక్రవారం సాయంత్రం లక్ష్మీదేవి ముందు 5 దీపాలను వెలిగించి హారతి ఇస్తే కూడా మంచి ఫలితం ఉంటుంది. దీనిని పంచముఖి దీపం అని అంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.